శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యాకాండ ఎనభై తొమ్మిదవ సర్గ. భరతుడు గుహుని సహకారముతో సపరివారముగా గంగానదిని దాటుట, పిమ్మట భరద్వాజాశ్రమమునకు చేరుట. రఘువంశజుడైన ఆ భరతుడు గంగానది తీరమునందే ఆ రాత్రి గడిపి ఉషకాలమునందే మేల్కొని శత్రుఘ్నునితో ఇట్లనెను: ఓ శత్రుఘ్న, నీకు భద్రమగుగాక, లెమ్ము, ఉషకాలమైనది, ఇంకను నిద్రించుచుంటివేలా? నిషాదరాజైన గుహుని తీసుకుని రమ్ము. అతడు నావలపై మన సేనను నది దాటింపగలడు. భరతుడిట్లు పలికిన పిమ్మట సోదరుడు శత్రుఘ్నుడు అతనితో, అన్నా, నేను నిద్రించుట లేదు. నేను నీ వలనే పూజ్యుడైన శ్రీరాముని స్మరించుచు రాత్రి అంతయు మేల్కొనియే ఉన్నాను అని వచించెను. నిజముగా వీరి భాతృప్రేమ లోకమునికే ఆదర్శప్రాయము. నరశ్రేష్ఠుడైన భరత శత్రుఘ్నులు ఇరువురును ఇట్లు సంభాషించుకొనుచుండగా గుహుడు అచ్చటికి విచ్చేసి చేతులు జోడించి భరతునితో ఇట్లు నుడివెను. రాజకుమార భరత, ఈ గంగా తీరమునందు రాత్రంతయు మీరు సుఖముగా గడిపితిరా? మీకును మీ సేనలకును ఎట్టి ఇబ్బంది కలగలేదు కదా? మీరెల్లరూ కుశలమే కదా? గుహుడు మిక్కిలి ఆదరముతో పలికిన వచనములను విని శ్రీరాముని ధ్యానములో మునిగి ఉన్న భరతుడు అతనితో ఇట్లు నుడివెను. ఓ నిషాదరాజా, ఈ రాత్రి మాకు హాయిగానే గడిచినది. మీ ఆదరాభిమానములతో మాకు సంతృప్తి కలిగినది. మీ నావికులు తగినన్ని నావల ద్వారా మా సేనలను నదిని దాటించుటకై ఏర్పాట్లు చేయుము. భరతుని ఆజ్ఞను గుహుడు సావధానముగా వినెను. వెంటనే అతడు త్వర త్వరగా మరల శృంగిబేరపురమునకు వెళ్ళి అచ్చటి తన అనుచరులతో ఇట్లు వచించెను. ఓ ఆత్మీయులారా, లెండు, సావధానులు కండు. మీకు సర్వదా శుభములు కలుగుగాక. నావలను రేవులకు చేర్చుడు. భరతుని సేనలను గంగా నది ఆవలి తీరమునకు చేర్చుదుము. నిషాదరాజైన గుహుని యొక్క ఆజ్ఞను అనుసరించి నావికులందరూ వెంటనే లేచి త్వర త్వరగా ఐదు వందల నావలను వరుసగా నదీ తీరమున ఒక్కచోటికి చేర్చిరి. ఇవియే కాక స్వస్తికము అని పేరుగల మరికొన్ని నావలు అచ్చటికి చేర్చబడినవి. స్వస్తిక చిహ్నములను కలిగి ఉండుట వలన వాటికి ఆ పేరు వచ్చెను. వాటిని సులభముగా గుర్తింపవచ్చును. ఆ శ్రేష్టములైన నౌకలు పతాకములతో శోభిల్లుచుండెను. వాటికి పెద్ద పెద్ద గంటలను ఏర్పరిచిరి. బంగారు చిత్రములు కలిగి ఉన్నందున అవి చూడముచ్చటగా నుండెను. అనుకూల వాయు ప్రసారమునకై అవి గవాక్షములు కలిగి ఉండెను. ఎట్టి ఆటుపోట్లకైనను తట్టుకున్నట్లుగా అవి దృఢముగా సిద్ధపరచబడి ఉండెను.
అప్పుడు గుహుడు స్వస్తిక నావలో ఒక దానిని అచ్చటికి తీసుకుని వచ్చెను. దానిపై తెల్లని కంబళము కప్పబడి ఉండెను. అందు ప్రయాణము చేయు వారికి ఉల్లాసమును గుర్చుటకై ఆ నావకు చిరుమువ్వులు కట్టబడి ఉండెను. అది దర్శనీయముగా నుండెను. దానిని మహాబలశాలురైన భరతుడును శత్రుఘ్నుడును అధిరోహించిరి. అందరికంటెను భరత శత్రుఘ్నుల కంటెను ముందుగా వశిష్ఠాది గురువులను తక్కిన బ్రాహ్మణోత్తములను పురోహితుడును నావలపైకెక్కిరి. భరత శత్రుఘ్నులు అధిరోహించిన పిమ్మట రాజపత్నులైన కౌసల్యయు సుమిత్రయు కైకేయు ఇతర రాజశ్రీలను నావలపై చేరిరి. అనంతరము శకటములను వాణిజ్య వస్తువులను వేర్వేరు నావలపై ఎక్కించిరి. సైనికులు నదీ తీరమున తాము విడిచిన ప్రదేశములకు నిప్పంటించి తమ వస్తువులతో నావలపైకి చేరిరి. కొందరు నావలను ఎక్కుటకై త్వర త్వరగా రేవులకు చేరుచుండిరి. కొంతమంది తమ తమ ఉపకరణములను ఇవి నావి ఇవి నావి అని బిగ్గరగా పలుకుచు వాటితో నావలలో ఎక్కుచుండిరి. అప్పుడు ఏర్పడిన ఆ కోలాహల ధ్వనులు మిన్నంటెను. ఆ నావలన్నింటిపై పతాకములు రెపరెపలాడుచుండెను. అంత నావికులను ఆ పడవలపై ఎక్కిరి. పిదప వారు జనులను కిటకిటలాడుచున్న ఆ నావలను వేగముగా నడపసాగిరి. వాటిలో పెక్కు నావలు స్త్రీలతో నిండి ఉండెను. మరికొన్ని నావలు యుద్ధాశ్వములకే పరిమితములయ్యెను. మరికొన్ని నావలు బళ్లను రథములను వాటిని లాగు ఎద్దులను గుర్రములను వహించి ఉండెను. ఈ బళ్ళల్లో అమూల్యమైన రత్నములు మొదలైనవి నింపబడి ఉండెను. క్రమముగా ఆ నావలన్నీయును ఆవల తీరమునకు చేరి జనులను వాహనములన్నింటినీ అచట దింపి తిరిగి వచ్చినవి. ఆ సమయమున ఆ నావికులు పడవలతో చిత్ర చిత్రములైన విన్యాసములను గావించిరి. పతాకములతో శోభిల్లుచున్న భద్రగజములు మామిడి వాండ్రు ప్రేరణతో గంగానదిని దాటినవి. ఆ సమయమున అవి రెక్కలు గల పర్వతములలో విరాజిల్లుచున్నవి. భరతుని వెంట వచ్చిన వారిలో కొందరు పడవలపైనను, మరికొందరు తెప్పలపైనను, వేరు కొందరు కుంభముల సహాయమునను, ఇంకొక కొందరు నీటిలో స్వయముగా బాహువులతో ఈదుచను ఆ నదిని దాటిరి. నదీ జల స్నానాదులచే పవిత్రమైన ఆ సేన నావికుల సహాయముతో గంగానదిని దాటెను. వెంటనే భరతాదులు సేనతో కూడి అచ్చట నుండి భరద్వాజాశ్రమమునకు మైత్ర ముహూర్తమున బయలుదేరిరి. మహాత్ముడైన భరతుడు సేనకు ఊరట గూర్చి అనువైన ప్రదేశమున దానిని ప్రవేశపెట్టి వయోవృద్ధుడును ఋషిశ్రేష్ఠుడును అయిన భరద్వాజమునిని దర్శించుటకై వశిష్ఠాది ఋత్విజులతో కూడి ఆయన కడకు కాలినడకతో వెళ్ళెను. మహాత్ముడును దేవ పురోహితుడును బ్రాహ్మణోత్తముడును అయిన భరద్వాజుని యొక్క ఆశ్రమమును భరతుడు దర్శించెను. అందలి పర్ణశాలలు చూడముచ్చటగా నుండెను. ఆ ఆశ్రమం అంతయును కనువిందు గావించెడి వృక్షములతో అల్లారుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యాకాండనందు ఎనభై తొమ్మిదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.